హాయ్ ఫ్రెండ్స్, వేడి వేడి చికెన్ ఫ్రై దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చికెన్ ఫ్రై పీస్ చూడండి ఎంత స్మూత్గా ఇలా అనంగానే వచ్చేసింది చూడండి, బాగా వేగింది. చిన్న చిన్న టిప్స్ కానీ పాటిస్తే చాలా బాగుంటుంది. ఇలా లోన పచ్చి పచ్చిగా అస్సలు ఉండకూడదు. ఒక్క ముద్ద నంచుకొని తింటే ఎలాంటి గ్రేవీ అవసరం లేదు మనకి, చాలా బాగుంటుంది. ఇందులోకి గోంగూర చట్నీ అండ్ పెరుగు చట్నీ చేశాను. ఉత్తదే అసలు అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దామా? Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. Today my recipe chicken fry piece biryani. ఇందుకు నేను ఒక అర కేజీ చికెన్ తీసుకున్నాను. మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్నా. లెమన్ జ్యూస్ అండ్ సాల్ట్ వేసి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇలా ఉండాలి మీడియం సైజు. ఇప్పుడు ఇందుకు గాను ఒక హాఫ్ చెక్క లెమన్ వేసి ఇందులో కొంచెం సాల్ట్ వేద్దాము. ఒకసారి టోటల్గా మిక్స్ చేద్దాం. ఇందులోకి పసుపు అండ్ కారం and dhaniya powder, and garam masala and jeera powder, and అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాము. మొత్తం మిక్స్ చేసుకున్నాము. ఇందులో కొంచెం ఆయిల్ వేద్దాము. ఒకసారి బాగా మిక్స్ చేద్దాం. ఒక 20 నిమిషాలు మ్యారినేట్ అయిపోయిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. Minimum 20 minutes and half an hour ఈ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి యాలకులు అండ్ లవంగాలు, చెక్క, మిరియాలు, జీలకర్ర వేసుకుందాము. ఇది కొంచెం బ్లెండ్ చేద్దాం.
ఇప్పుడు మూత తీసి చూద్దాము. బాగా పౌడర్ని బ్లెండ్ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్కి తీసేసుకుందాం. ఇదే మిక్సీ జార్లో ఒక టమాటా వేసుకున్నాను. ఒక అర కేజీకి గాను ఒక చిన్న టమాటా సరిపోయిద్ది, పెద్దదైతే స్వీట్ వచ్చేసిద్ది. ఇప్పుడు టమాటాని పేస్ట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన బాండి పెట్టుకున్నాను. ఆయిల్ వేసాను. ఆయిల్ కూడా వేడైపోయింది. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ అండ్ కరివేపాకు వేసుకుందాము. ఇవి కొంచెం వేగాలి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇది వేగిపోయినాయి. ఇప్పుడు మనం టమాటా పేస్ట్ వేసుకుందాము. కొంచెం ఒకసారి మిక్స్ చేద్దాం. ఇందులో కొంచెం కస్తూరి మేతి వేసుకుందాము. ఇట్లా పౌడర్గా ఎక్కువ వేసుకోవద్దు, చేదు వచ్చేసిద్ది. ఇప్పుడు టమాటో పేస్ట్ కూడా బాగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేసుకుందాము. ఒకసారి మొత్తం మిక్స్ చేద్దాం. ఇందులో కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకుందాము. ఇప్పుడు 50% వేగిపోయింది. ఇందులోకి మనం పట్టి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసుకుందాము. ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకున్నాను. దానిలో కాస్త ఆయిల్ పోసాను. ఆయిల్ వేడవ్వాలి. ఇప్పుడు ఆయిల్ వేడైపోయింది. హోల్ గరం మసాలా దినుసులు వేసాను, బిర్యానీ దినుసులు. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆయిల్ వేసుకుందాము.
ఆనియన్స్ ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందాము. కొంచెం పుదీనా అండ్ కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి paste and jeera powder and dhaniya powder వేసుకుందాము. ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు మనం బాస్మతి రైస్ కొలతకు గాను వాటర్ వేసుకుందాము. 4 గ్లాసులకు గాను 6.5 గ్లాసు వాటర్ వేసుకున్నాను. ఇది బాగా మరగాలి, వాటరు ఎసరు బాగా కాగాలి. ఇప్పుడు ఎసరు బాగా మరిగిపోయింది. నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుందాం ఇందులోకి. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ మామూలు రైస్తో కూడా చేయొచ్చు. నేను బాస్మతి రైస్తో చేస్తున్నాను. మిక్స్ చేసుకుందాము. ఒక 70% కుక్ అయ్యేంతవరకు మూత పెట్టుకుందాం. రైస్ చూడండి ఎంత పొడుగ్గా ఎంత బాగుందో. ఇంకా కుక్ అవ్వాలి రైస్. ఒకసారి మూత తీసి చూసుకుందాము. ఆల్మోస్ట్ రైస్ కుక్ అయిపోయింది. ఇప్పుడు చికెన్ ఫ్రై అయిందో లేదో చూద్దాం ఒకసారి. చికెన్ ఫ్రై కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రైని మనం రైస్లోకి వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఒకసారి మూత పెట్టుకుందాము. ఒక 5 మినిట్స్ బాగా మగ్గాలి.
ఒకసారి మూత తీసి చూసుకుందాము. చూడండి, చాక్తో ఇలా పెట్టి ఇలా చూడాలి. తడి అస్సలు ఉండకూడదు, ఇలా డ్రైగా ఉండాలి. చూడండి, మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను. ఇలా తడి అనేది ఉండకూడదు. చూడండి, చేతికి అస్సలు అంటుకోలేదు. ఇప్పుడు చికెన్ ఫ్రై బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. దీనిలోకి అస్సలు ఏ గ్రేవీ అవసరం లేదు, ఏ కర్రీ ఏ గ్రేవీ అవసరం లేదు. ఉత్తదే తినేయచ్చు. ఫ్రైతో ముద్ద పట్టుకొని తింటే మైండ్ బ్లోయింగ్ అయిపోయిద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Okay friends, bye bye bye.